గారి కవితని మీకు వినిపిస్తాను. కవిత ఓ కవిత, కవిత ఓ కవిత, నా యువకాశల నవపేశల సుమగీతావరణంలో నిన్ను నేనొక సుముహూర్తంలో అతి సుందర సుస్యందనమందున దూరంగా విలువీధుల్లో విహరించే అందని అందానివిగా భావించిన రోజులలో నీకై బ్రతుకే ఒక తపమై వెతుకాడే నిమిషాలందు నిషాలందున ఎటునే చూచిన చటుల అలంకారపు మటుమాయల నటనలలో నీ రూపం కనరానందున నా గుహలో కుటిలో చీకటిలో ఒక్కడనై సృక్కిన రోజులు లేవా? నీ ప్రాబల్యంలో చిరదీక్ష శిక్ష తపస్సమీక్షణలో నిశ్చల సమాధిలో స్వర్గద్వారపు తోరణమై వేలిన నా మస్తిష్కంలో ఏ ఏ ఘోషలు భాషలు దృశ్యాలు తోచాయో, నేనే ఏ చిత్ర విచిత్ర శ్యమంత రోచినివహం చూశానో, నా గీతం ఏ ఏ శక్తులలో ప్రాణస్పందన పొందిందో, నీకై నేనేలిన వేయే ధ్వనిలో ఏ ఏ మూలల వెతికిన ప్రోవుల ప్రోవుల రణం నినాదాలో, నడిరే ఆకాశమావర్తించిన మేఘాలావర్షించిన ప్రచండ జంఝా ప్రభంజనం గజగజలాడించిన నడి సంద్రపు కెరటాల్లో మ్రోగిన శంఖారావం ఢంకాధ్వానం, ఆ రాత్రే ఆ రాత్రే కారడవులలో లయాతీతమై విరుతించిన నానా జంతుధ్వనులో నక్షత్రాంతర నిబిడ నిఖిలగానం, భూకంపాలు, ప్రభుత్వ పతనాలు, విప్లవం, యుద్ధం అన్నీ నీ చైతన్యం, నీ విశ్వరూప సాక్షాత్కారం. మరి నిన్ను స్మరిస్తే మరి నిన్ను స్మరిస్తే నాకు అగుపించే దృశ్యాల, వినిపించే భాష్యాల, అగ్ని సరస్సున వికసించిన వజ్రం, ఎగిరే లోహశ్యేనం, ఫిరంగిలో జ్వరం ధ్వనించే మృదంగనాదం. ఇంకా నేనేం విన్నానా, ఇంకా నేనేం విన్నానా? నడిరే నిద్రలో అప్పుడే ప్రసవించిన శిశువు నెడదనిటుకొని రుచిన స్వప్నాలను కాంచే జవరాలి మనఃప్రపంచపు టావర్తాలు, శిశువు చిత్రనిద్రలో ప్రాచీన స్మృతులు చే చప్పుడు, వైద్యశాలలో శస్త్రకారుని మహేంద్రజాలంలో చావు బతుకుల సంధ్యాకాలంలో కన్నులు మూసిన రోగార్తుని రక్తనాళ సంస్పందన, కాలువ నీళ్ళలో జారిపడి కదలగనైనా చాలని త్రాగుబోతు వ్యక్తావ్యక్తాలాపన ప్రేలాపన, కడుపు దహించుకుపోయే పడుపు కత్తె రాక్షసరతిలో అర్ధనిమీలిత నేత్రాల భయంకర బాధల పాటల పల్లవి, ఉరితీయబడ్డ శిరస్సు చెప్పిన రహస్యం, ఉన్మాది మన సినీవాలిలో భూకం కేక వేకం బాక, సమ్మె కట్టిన కూలీల సమ్మె కట్టిన కూలీల భార్యల బిడ్డల ఆకటి చీకటి చిచ్చుల హాహాకారం ఆర్తారావం, ఒక లక్ష నక్షత్రాల మాటలు, ఒక కోటి జలపాతాల పాటలు, శతకోటి సముద్ర తరంగాల మ్రోతలు విన్నానమ్మా విన్నానెన్నో విన్నాను. నా విన్నవి కన్నవి విన్నవించగా, నా విన్నవి కన్నవి విన్నవించగా మాటలకై వెదుకాడకపోతే అవి పుంఖాలు పుంఖాలుగా శ్మశానాల వంటి నిఘంటువుల దాటి వ్యాకరణాల సంఖ్యలు విడిచి ఛందస్సుల సర్ప పరిష్వంగం వదిలి వడిగా వడి వడిగా వెలువడినై పరుగిడినై నా ఎద నడుగిడినై ఆ చెలరేగిన కలగా పులగపు విలయావర్తపు బలవజ్జరవత్ పరివర్తనలో నేనే ఏ వీధులలో చంక్రమణం చేశానో, నా సృష్టించిన గానంలో ప్రక్షాళిత మామక పాప పరంపరల ఆనందవశం వద హృదయం చేస్తే నీకై మేలుకొనిన సకలేంద్రియములతో ఏది రచిస్తున్నానో చూస్తున్నానో ఊపిరి తీస్తున్నానో నిర్వికల్ప సమాధిలో నా ప్రాణం నిర్వాణం పొందిందో, అటు నన్ను మంత్రించిన సముగ్ధం గావించిన ఆ గాంధర్వానికి, తారాని ఊహపు ప్రేమ సమాగమంలో జన్మించిన సంగీతానికి, నా నాడుల తీగలపై సాగిన నాదబ్రహ్మపు పరిచుమ్మనలో ప్రాణావసాన వేళాజనితం నానా గానా నూన స్వానా వలితం బ్రతుకును ప్రచండ భేరుండ గరుత్పరిరంభంలో పట్టిన గానం సుఖ దుఃఖాదిక ద్వంద్వాతీతం అమోఘమగాధ మచింత్యమమేయమేకాంతం ఏకైకం క్షణికమై శాశ్వతమైన దివ్యానుభవం బ్రహ్మానుభవం కలిగించిన నన్ను కరిగించిన కవనగృణి రమణి కవిత ఓ కవిత. నా జనని గర్భంలో నా జనని గర్భంలో ఆధారం లేకుండా నిద్రిస్తున్న నా అహంకారానికి ఆకలి గొల్పించిన నాడో, నా బహిరంతరేంద్రియాలలో ప్రాణం ప్రసరించగా నేను ఈ భూలోకంలో పడి సుఖ దుఃఖాలేవేవో వస్తుంటే తలదాల్చి ప్రపంచ పరిణాహంలో ప్రయాణికుడనై పరివ్రాజకుడనై విఫలంగా వర్తించే వేళ అభయహస్త ముద్రతో నన్ను దరిసిన నన్ను పునీతుని గావించిన లలిత లలిత కరుణామహిత అనుపమిత అపరిమిత కవిత ఓ కవిత. నేడో నేడో నా ఊహాంచల సాహసికాంశం కప్పిన నా నిట్టూర్పులు వినిపిస్తాయా? నేనేదో విరచిస్తానని నా రచనలలో లోకం ప్రతిఫలించి నా తపస్సు ఫలించి నా గీతం గుండెలలో ఘూర్నిల్లగా నా జాతి జనులు పాడుకునే మంత్రంగా మ్రోగించాలని, నా ఆకాశాలను లోకాలకు చేరువగా నా ఆదర్శాలను సోదరులంతా పంచుకునే వెలుగుల రవ్వల జడిగా అంది అందకపోయే నీ చేలాంచలముల విసరుల కొసగాలులతో నిర్మించిన నా నుడి నీ గుడిగా నా గీతం నైవేద్యంగా హృదయంగా అర్పిస్తాను. నా విసరిన రస విశృంభర కుసుమ పరాగం. ఓహో ఓ రసధుని మణిధని జనని కవిత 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 ఓ కవిత.